Hi friends, welcome to Blessy Vlogs. ఇప్పుడు bobbatlu ఎలా చేసుకోవాలో చూద్దాండి. హాఫ్ కేజీ మైదా తీసుకున్నాను, ఒక 2 యాలకులు, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, నెయ్యి కావాల్సినంత, పావు కేజీ పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు ఉప్మా నూక కరాచీ, ఒక పావు కేజీ తురుముకున్న బెల్లం అండి. ఇప్పుడు ఎలా చేయాలనేది ప్రాసెస్ చెప్తాను మీకు. మైదా ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి, సాల్ట్ వేసుకుందాం. తర్వాత కరాచీ రవ్వ అండి, ఇది ఎందుకంటే బొబ్బట్టు చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకుందాం అండి. ఇది కలిపేసుకున్నాం కదండి, కొంచెం నెయ్యి వేసుకుని అలా ఒక 15 మినిట్స్ నానబెట్టుకుందాం అండి. కొంతసేపు ఒక 15 మినిట్స్ అలా మూత పెట్టేసుకుందాం అండి. నెయ్యి వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుని మళ్ళీ ఒక 15 మినిట్స్ నానబెట్టుకోండి. కొంచెం ఎక్కువ వేసుకోండి నెయ్యి. పచ్చనపప్పు పావు కిలో తీసుకున్నాం కదండి, అది వాష్ చేశాను 2 టైమ్స్. కొంచెం వాటర్ వేసుకుని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఒక పక్కనేమో పిండి నానబెట్టుకుందాం అండి. ఒక పక్క నుంచి ఏమో విజిల్స్ వేయించుకుంటున్నాం పప్పు. ఒక దాని మీద పాన్ పెట్టి ఈలోపు బెల్లం కరిగించుకుందాం అండి. బెల్లం వేసుకున్నాం కదండి, కొంచెం వాటర్ వేసుకున్నాం. ఈలోపు ఇది స్మాష్ అవుతూ ఉంటుంది, కరుగుతూ ఉంటుంది. పప్పు విజిల్స్ వచ్చేలోపు ఇది కరుగుతూ ఉంటుందండి. బాయిల్ అయిపోయిందండి, విజిల్స్ వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని స్మాష్ చేసుకుందాం కదండి. స్మాష్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాం. బెల్లం దగ్గరికి అయిపోవాలండి. ఇందులోనే యాలక్కాయ పౌడర్ కూడా వేసాను. అదే శనగపప్పు పేస్ట్ ప్లస్ బెల్లం అండి. దగ్గరికి అవుతుంది, దగ్గరికి అయ్యే వరకు చేసుకోండి ఇలాగా. ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేసుకుని మీరు ఒక్క 2 స్పూన్స్ వేయండి సరిపోద్ది. ప్లేట్ మీద కొంచెం నెయ్యి వేసానండి. బాగా దగ్గరికి అయిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుని ఒక్క 5 మినిట్స్ చల్లారేంత వరకు ఫ్యాన్ కింద పెట్టేసుకోండి. ఇలా ఫ్యాన్ దగ్గర పెట్టేసుకోండి. 5 to 10 minutes చల్లారుతుంది. అప్పుడు దీన్ని బాల్స్ కింద చేసుకుందాం. ఇలా బాల్స్ కింద చేసేసుకోండి. ఇలా కొన్ని ఉండలు చేసుకున్నాం కదండి. ఫస్ట్ కొన్ని bobbatlu చేసేసుకుందాం. ఇందాక కలుపుకున్న పిండి ఉంది కదండి, అది కొంచెం తీసుకుని ఇప్పుడు కొంచెం ఇందాక కలిపి పెట్టుకున్న దమ్ తీసుకుని ఇంత కొంచెం నెయ్యి వేసుకుని ఇలాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పిండి ముద్ద పెట్టుకుని ఇందులో మళ్ళీ ఇలా రోల్ చేసేసుకుందాం.
చేత్తో ఇలా అనుకుందామండి. చేత్తో ఇలా అనుకుంటూ బొబ్బట్టు షేప్ చేసుకుంటే సరిపోతుందండి. చేసుకుని పాన్ వేడెక్కింది కదండి, పాన్ మీద బొబ్బట్టు వేసుకుందాం. ఫుల్గా నెయ్యి వేసుకుని అలా ఫుల్ గీ వేసుకుని కాల్చుకోవాలండి. చక్కగా కాలిపోయిందండి బొబ్బట్టు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఫుల్ గీతోనే కాల్చుకోవాలండి, ఇది నెయ్యితో. వేడి వేడి bobbatlu రెడీ అయిపోయినాయండి. Thanks for watching. Please like, share and subscribe.